ఈ యొక్క కేసులో మొట్టమొదటి రోజు నుంచి చెప్తూనే ఉన్నాం, ఈ యొక్క కేసులో ఎక్కడ కూడా ఒక చిల్లి గవ్వ దొరికినటువంటి పాపాన లేదు. అదేవిధంగా ఇప్పుడు అరెస్ట్ అయినటువంటి ఏ ఒక్క వ్యక్తి కూడా ఏ రకమైనటువంటి ఎక్సైజ్ శాఖకు సంబంధించినటువంటి సంబంధిత వ్యక్తులు కానే కాదు. అదేవిధంగా ఎక్కడ కూడా వీళ్ళ పేర్లు కానీ వీళ్ళ చేతులు గుండా ఎక్కడైనా ఒక రూపాయి ట్రాన్సాక్షన్ జరిగినటువంటి నేపథ్యం కూడా లేదు. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పెట్టాలనేటువంటి ఆలోచనతో, జగన్మోహన్ రెడ్డి గారిని నైతికంగా దెబ్బతీయాలనేటువంటి ఆలోచనతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, నాయకుల్ని భయాందోళనకు గురి చేయాలనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఒక ఆలోచనలో భాగంగా పుట్టకొచ్చింది ఈ కేసు అని చెప్పేసి మేము గతం నుంచి కూడా అనేక సందర్భాల్లో ఆరోపణ చేస్తా ఉన్నాం. అయితే ఈ యొక్క కూటమి ప్రభుత్వం మొట్టమొదటిగా యాభై వేల కోట్ల అవినీతి జరిగిందని చెప్పారు, ముప్పై వేల కోట్ల అవినీతి జరిగిందని చెప్పారు. చిట్ట చివరికి నేడు రెండు వేల కోట్లు మాత్రం అవినీతి జరిగిందని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే కల్లిబొల్లి మాటల ద్వారా లేనటువంటి కుట్రను, లేనటువంటి అవినీతి.